ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలా పారాయణంలో 300, 301 లీలలు తెలుసుకుందాం. 300. నొప్పి మంచిదే కదయ్యా. వెంకయ్య స్వామివారు రాజుపాలెం ప్రాంతంలో పర్యటించేటప్పుడు ఆ గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబంతో చాలా ఆత్మీయంగా ఉండేవారు. ప్రతి వారికి స్వామివారితో పరిచయం ఉండేది. అందరితో ఆత్మీయంగా ఉండేవారు స్వామి. ఒకరోజు స్వామివారు పెద్దయ్యరాజు ఇంటి దగ్గర గుండం వేసుకుని ఉన్నప్పుడు జయరామరాజు వచ్చాడు. ఇతను స్వామివారికి అంకిత భక్తుడని మనం తెలుసుకున్నాం. అతనికి తేలు కుట్టి బాధపడుతూ వచ్చాడు. ఆ రోజుల్లో తేలు కుడితే మందులు లేవు. మంత్రం పెట్టించటం లేదా నాటు వైద్యం చేయించుకునేవారు. చాలామంది తేలుకుట్టి చనిపోయిన వారు కూడా ఉన్నారు. బాగా విపరీతమైన నొప్పితో ఉన్న జయరామరాజు స్వామివారి దగ్గరకు వచ్చి తట్టుకోలేకపోతున్నా స్వామి అన్నాడు. స్వామివారు అతని వైపు చూసి, అయ్యా, నొప్పి ఎంత ఓర్చుకుంటే అంత మంచిది కదయ్యా అంటూ, నీకు ఒక తేలు కుడితేనే అల్లాడిపోతున్నావు, నాకు 100 తేళ్లు కుట్టి ఉండలేదా అని అతని వైపు చూసి నవ్వారు. ఆ మాట అన్న వెంటనే అతని నొప్పి తగ్గిపోయింది. స్వామివారికి తన బాధ చెప్పుకోగానే అతనికి బాధ వెంటనే తగ్గించారు స్వామి. ఆ భక్తుడి బాధ చూసి, నేను నీలాంటి వారి బాధలని 100 రెట్లైనా భరించగలవాడను ఎదురుగా ఉన్నాను, నువ్వు భయపడనవసరం లేదు అని చెప్పకనే చెప్పారన్నమాట. మన కర్మవశాత్తు ఏదైనా జరిగితే ఆ బాధ అనుభవిస్తే ఆ కర్మ తీరిపోతుందని స్వామివారి భావం. వారు శాస్త్రాల సారాంశాన్ని చిన్ని చిన్ని సూక్తులలో చెప్పడం విశేషం. స్వామివారి సన్నిధికి ఎలాంటి సమస్యలతో వెళ్ళినా పరిష్కారం లభిస్తుంది. సద్గురువును ఆశ్రయిస్తే కర్మ క్షయమవుతుందన్న మాటకు ప్రత్యక్ష ప్రమాణం మన వెంకయ్యస్వామి. వెంకట సుబ్బరాజుకి ఆరోగ్యం బాగాలేదు. చాలా రోజుల నుండి జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పితో మంచంలో ఉన్నాడని వాళ్ళ ఇంట్లో వాళ్ళని తీసుకుని జయరాజు స్వామివారి దగ్గరకు వచ్చాడు. అయ్యా, మీరు పేదవారైన హరిజనులకు 25 రూపాయలు ఖర్చు పెడితే ఆయన జబ్బు పోతుందయ్యా అన్నారు స్వామి. వాళ్ళు ఆ 25 రూపాయలు ఉంటే నీ దగ్గరికి ఎందుకు వస్తాం స్వామి, మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి వెళ్ళిపోయారు. పిల్లవాడికి జ్వరం ఎక్కువైంది. అప్పుడు కలువాయి తీసుకుని వెళ్ళి ఆసుపత్రిలో చేర్చారు. అక్కడ ఒక వారం రోజులున్నారు.
ఆసుపత్రిలో ఖర్చు సరిగా 25 రూపాయలైంది. అప్పుడు వాళ్లకు స్వామి చెప్పింది అర్థమైంది. కాంచనం కర్మ విమోచనం అంటే ఇదే కదా. నంది మండలం పుల్లంరాజు వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. అందరూ స్వామివారి దగ్గరకు వచ్చి ఆడుకుంటూ ఉండేవారు. స్వామివారు ఆ పిల్లలకు తినడానికి శనక్కాయలు, బెల్లం పెట్టేవారు. ఒకసారి పుల్లంరాజుకి 12 సంవత్సరాల వయసులో గొంతు నొప్పి, జ్వరం వచ్చింది. ఎన్ని వైద్యాలు చేసినా తగ్గలేదు. స్వామివారి దగ్గరకు వచ్చి తన బాధ చెప్పుకున్నాడు. స్వామివారు ఒక చెట్టు వేరు తెప్పించి దాని రసం చప్పరించమని చెప్పారు. అతను అలాగే చేశాడు. అప్పటి నుండి అతనికి ఇంకెప్పుడూ ఆ గొంతు నొప్పి రాలేదు. 1949లో పుల్లంరాజు కల్లూరు హై స్కూల్లో SSLC పరీక్షలు వ్రాసి స్వామివారి దగ్గరకు వచ్చి పాస్ అవుతానా స్వామి అని అడిగాడు. అయ్యా, బ్రహ్మాండంగా పాస్ అవుతావు కదయ్యా అన్నారు స్వామి. అతను మంచి మార్కులతో పాస్ అయ్యాడు. తరువాత భవిష్యత్తు గురించి అడిగితే, మీ ఇంట్లో నలుగురికి ఉద్యోగాలు వస్తాయి, గవర్నమెంట్ సొమ్ము తింటారు అని చెప్పారు స్వామి. పుల్లంరాజు, సరోజ, నివాస్ అందరికీ కూడా ప్రభుత్వ పాఠశాలలో టీచర్ ఉద్యోగాలు వచ్చాయి. వినోదినికి పశువుల ఆసుపత్రిలో ఉద్యోగం వచ్చింది. స్వామివారు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందని అప్పటి నుంచి వారంతా స్వామివారిని గౌరవించడం ప్రారంభించారు. స్వామివారి దగ్గర ఆడుకున్న ఆ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు వచ్చేలా ఆశీర్వదించారు స్వామి. వారంతా మంచి ఉద్యోగాలలో స్థిరపడి సుఖ సంతోషాలతో జీవించారు. సత్పురుషుల దర్శనం యోగదాయకం. ఇది వారికి అప్పుడు తెలియలేదు. తరువాత తెలుసుకుని స్వామిని పూజించారు. నందిమండలం నారపరాజు, యానాదమ్మ స్వామివారి భక్తులు. తరచుగా వీళ్ళింట్లో కూడా స్వామి గుండం వేసేవారు. నారపరాజు స్వామివారి బృందంతో పాటు భిక్షాటనలో పాల్గొనేవాడు. గుండానికి కట్టెలు సమకూర్చేవాడు. ఒకసారి తన భార్య గర్భవతిగా ఉన్నప్పుడు స్వామివారి దగ్గరకు వచ్చాడు. ఆమె నిండు నెలలతో ఉంది. అయ్యా, మగపిల్లాడు పుడతాడు. పుట్టే సమయానికి నువ్వు ఇంట్లో ఉండకూడదు, నక్షత్ర దోషం అని అందరూ అది ఇది అవుతుందని చెబుతారు. అన్నీ అయినాక ఇంటికి పో అన్నారు. సరేనని అతను వేరే ఊరు వెళ్ళాడు. మరునాడు పాడ్యమి రోజు జ్యేష్ఠ నక్షత్రం 3వ పాదంలో మగపిల్లాడు పుట్టాడు. తండ్రికి గండం ఉంది, తండ్రి చూడకూడదు, చాలా ప్రమాదమని వాళ్ళ ఇంటి పురోహితుడు చెప్పాడు. నారపరాజు ఇంటికి రావడం లేదు. అతనికి ఏమైనా అయ్యిందని ఇంట్లో వాళ్ళంతా భయపడ్డారు. నారపరాజు తల్లి స్వామివారి దగ్గరకు వచ్చి అడిగింది. లేదమ్మా, ఎక్కడికి పోలేదు, 15వ రోజు వస్తాడు అని చెప్పారు స్వామి. స్వామివారు చెప్పినట్లుగానే అతను 15వ రోజు ఇంటికొచ్చాడు. పిల్లవాడు పుట్టిన నక్షత్రానికి పితృదోషం ఉంది కాబట్టి దోషానికి జపాలు శాంతులు చేయించారు. తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉన్నారు.
ఆ సమయంలో అతను ఆ ఇంట్లో కనుక ఉంటే ఆ రోజుల్లో ఉన్న మూఢనమ్మకాల వలన అలాంటి సమయంలో జన్మించిన పిల్లలను చూడకూడదు, తండ్రికి ప్రాణగండం ఉంది, ఏదో కీడు జరుగుతుంది అని చెప్పి బాధ పెడతారు. అందుకే సున్నితమైన మనసున్న నారపరాజును స్వామివారు 15 రోజుల తర్వాత వెళ్ళమని ముందే హెచ్చరించి చెప్పారు. నారపరాజు పేద పరిస్థితిలో ఉండి కూడా స్వామివారి ఎడల భక్తి శ్రద్ధలతో ఉంటూ రాజుపాలెంలో ఉన్నప్పుడు స్వామివారి దగ్గరే సేవలో ఉండేవాడు. ఒకరోజు, అయ్యా, నీకు గవర్నమెంట్ వాళ్ళు బాకీ ఉండలయ్యా అన్నారు స్వామి. సర్కారు నౌకరీలోకి పిలుపు వస్తుందయ్యా అని కూడా చెప్పారు. నారపరాజు 5వ తరగతి మాత్రమే చదువుకున్నాడు. ఆ చదువుకు ఏం ఉద్యోగం వస్తుందిలే అనుకున్నారు అందరూ. కానీ పీడబ్ల్యూడి డిపార్ట్మెంట్లో డ్రైవర్గా రమ్మని తెలిసిన వాళ్ళ ద్వారా కబురొచ్చింది. వెంటనే ఆ ఉద్యోగంలో చేరాడు. ఆర్థిక పరిస్థితులు చక్కబడ్డాయి. తర్వాత క్రమంగా నలుగురు పిల్లల పెండ్లి చేశాడు. అతను స్వామివారికి సేవ చేసుకున్నందుకు ఆ విధంగా అనుగ్రహించారు స్వామివారు. స్వామి ఎవరి సేవను ఉచితంగా తీసుకునేది లేదు. వారి వారి కర్మలను బట్టి ఫలితం లభిస్తుందన్నమాట. నారపరాజు పెద్ద కూతురు గోవిందమ్మ గర్భవతిగా ఉంది. 8వ నెల వచ్చింది. స్వామివారిని స్మరించుకుంటూ ఉండేది. ఒకరోజు రాత్రి స్వప్నంలో, అమ్మా, ఇది నీకు మోతే కదమ్మా, నీకు ఈ బరువు ఉండేది లేదమ్మా అన్నారు. ఆ స్వప్నం వచ్చిన 3వ రోజే ఆమె గర్భం పోయింది. ఆ తర్వాత స్వామివారి దయ వలన ఇద్దరు మగపిల్లలు కలిగారు ఆమెకి. ఇలా రాజుపాలెం గ్రామంలో ప్రతి ఇంట్లో కూడా స్వామివారి లీలలు జరిగాయి. స్వామివారి అనుగ్రహంతో అందరూ ఆనందంగా జీవిస్తున్నారు. వారంతా స్వామివారి మందిరం కట్టించి ప్రతి సంవత్సరం ఆరాధనోత్సవాలు జరిపిస్తున్నారు. 301 చిన్న తిరుపతి. ఆమంచెర్ల హనుమంతయ్య సీతమ్మ దంపతులకు ఒక కుమారుడు, నలుగురు కుమార్తెలు. వీరు 1966లో నెల్లూరు నుండి కలిచేడు గ్రామం వెళ్ళారు. అక్కడ కళ్యాణరామ్ మైన్ దగ్గరలో ఉన్న రామాలయంలో పురోహితునిగా చేరి జీవనం సాగిస్తున్నాడు. స్వామివారు తరచుగా కళ్యాణరామ్ మైన్ దగ్గర గుండం వేస్తూ కొన్ని రోజులు అక్కడ ఉండేవారు. స్వామివారు ఎక్కడ పేదలకు ఉపాధి దొరుకుతుందో ఆయా ప్రాంతాల్లో పర్యటించి వారి కోసం తమ తపోధనాన్ని వెచ్చించారు. ఆ మైన్లో సుమారుగా 200 మందికి నిత్యం పని దొరికేది. ఆ మైన్లో ఏ ఇబ్బంది తలెత్తకుండా సాగాలని స్వామివారు అప్పుడప్పుడు వచ్చి గుండం వేసి ఆశీస్సులు అందించేవారు. అలా వచ్చినప్పుడు ఆమంచెర్ల శ్రోత్రియదారులతో పరిచయమైంది. ఒకరోజు వర్షం పడుతూ ఉంటే స్వామివారిని ఇంట్లోకి రమ్మని ఆహ్వానించారు.
స్వామివారు నిత్యాగ్నిహోత్రులు. అందుకు తగిన ఏర్పాట్లు చేశారు వారు. స్వామివారు ఆ ఇంట్లో గుండం వేశారు. కుటుంబ సభ్యులంతా పరిచయం అయ్యారు. వీళ్ళ అబ్బాయి శివశంకర్ మీద స్వామివారికి అభిమానం ఏర్పడింది. అతన్ని శివయ్య అని ప్రేమగా పిలిచేవారు స్వామి. తరచుగా అతను స్వామివారి దగ్గరకు వచ్చి గుండెల్లో కట్టలు వేయడం, స్వామివారికి ఆహారం సమర్పించడం, స్నానం చేయించడం వంటి సేవలలో పాల్గొనేవాడు. అలాగే వారి పెద్ద కూతురు లక్ష్మీదేవమ్మ కూడా స్వామివారిని భక్తి శ్రద్ధలతో సేవించేది. రామనవమి రోజుల్లో భక్తులిచ్చిన బట్టలు, పంచెలు, కండువాలు ఉతికి శుభ్రం చేసి గోపాలయ్యను పిలిచి ఇవి స్వామివారికి ఇవ్వండి అని ఇచ్చేవారు. అవి తీసుకొని స్వామివారు బాపనోళ్లకు లెక్క వ్రాసియ్యండయ్యా అని ఆశీర్వాద చీటీ వ్రాసి ఇచ్చేవారు. ఆ కుటుంబానికి ఏ లోటు లేకుండా జరిగేది. ఒకరోజు ఉన్నట్టుండి, అయ్యా ఊరు తగలబడుతుంది, మనం ఇక్కడ నుండి నారాయణదాసు ఆశ్రమం పోవాలయ్యా, ఆ శివయ్యను పిలిచి బండి కట్టమని చెప్పండయ్యా అన్నారు స్వామి. స్వామివారు వెళ్ళాలి అంటే వెళ్లాల్సిందే కదా. శివయ్య వచ్చి ఎద్దుల బండి కట్టాడు. గోపాలయ్య, తులసమ్మ, నాగయ్య అందరూ స్వామివారిని తీసుకుని బయలుదేరారు. ఊరు దాటి కొంత దూరం వెళ్ళగానే పెద్ద అగ్ని ప్రమాదం జరిగి 100 ఇళ్లు తగలబడిపోయాయి. స్వామివారికి ఎప్పుడేం జరిగేది అన్నీ తెలుసు అనుకొని శివయ్య చాలా ఆశ్చర్యపోయాడు. మరోసారి అవి విజయదశమి రోజులు. గ్రామంలో రాజరాజేశ్వరి అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఒకరోజు నిప్పుల గుండం సిద్ధం చేశారు. 10 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పుతో నిప్పులు వేసి అమ్మవారి ముందు వేసిన ఆ గుండంలో శివయ్య నడవమన్నారు. అతను భయపడి స్వామివారిని అడిగాడు, శివయ్య, అమ్మ ఉండలేదా? నీకేమీ కాదు, నడువయ్యా అన్నారు స్వామి. స్వామివారి మీద భారం వేసి నడిచాడు. తరువాత గ్రామస్తులు అతని వెంట నడిచారు. అతను చాలా భయపడ్డాడు ముందర. కానీ స్వామివారి దయ వలన అతనికి ఏ హాని కలగలేదు. స్వామివారి పట్ల అతనికున్న విశ్వాసమే అతన్ని ఆ నిప్పుల గుండంలో అలా 3 సార్లు నడిపించింది. గ్రామాల్లో అమ్మవారి ఉత్సవాలలో భాగంగా బొగ్గులు ఎర్రగా కాల్చి పెద్ద అగ్నిగుండం తయారు చేసి ఉపవాసం ఉన్నవారు, దీక్షలు చేసేవారు ఆ గుండంలో నడుస్తారు. దానికి సంపూర్ణ విశ్వాసం ఉండాలి. ఆ అమ్మవారి మీద నమ్మకం ఉంచి అడుగులో అడుగు వేసుకుంటూ 3 సార్లు నడుస్తారు. అలా నడిచేటప్పుడు కాళ్ళు కాలకపోతే శుభం జరుగుతుందని భక్తుల విశ్వాసం. స్వామివారు ఆయా గ్రామాల్లో ఉండే వారి వారి విశ్వాసాలను గౌరవించేవారు. ఒకసారి స్వామి గుండం వేసుకుని ఉన్నారు. భిక్షాటన చేసి అన్నం తీసుకొని వచ్చారు. కాసేపట్లో స్వామి అన్నం తినబోతున్నారు. ఇంతలో వెంకట నరసయ్య అనే భక్తుడు వచ్చాడు.
స్వామివారు అక్కడ ఉన్న గోపాలయ్యను పిలిచి, అతన్ని తొందరగా ఇంటికి వెళ్ళమని చెప్పయ్యా అన్నారు. గోపాలయ్య అతనితో చెప్పాడు. అతను వెంటనే ఇంటి దగ్గర ఏమైందోనని కంగారుగా బయలుదేరాడు. తులసమ్మని పిలిచి, అమ్మా, మనం ఇక్కడ ఉండకూడదు, పైవాళ్లు డేగపూడి రమ్మన్నారు అని బయలుదేరమని చెప్పారు స్వామి. స్వామివారిని డోలీలో తీసుకుని డేగపూడి బయలుదేరారు. స్వామివారు ఊరు దాటిన కాసేపటి తర్వాత వెంకట నరసయ్య చనిపోయాడని తెలిసింది. స్వామివారు ఉండే చోట ఎక్కడైనా ఎవరికైనా మరణం సంభవిస్తుందంటే వెంటనే అక్కడి నుండి ప్రయాణమై వెళ్ళేవారు. శవమున్న చోట సాధువులు ఉండకూడదు అన్న నియమం స్వామి పాటించేవారు. ఏ మనిషికి ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎంతసేపటిలో మరణం సంభవిస్తుందో కూడా స్వామివారికి తెలుసు. సాధారణంగా విధిరాతలో స్వామి జోక్యం చేసుకునేవారు కాదు, కర్మసాక్షిగా ఉండేవారు. అందుకే వెంకట నరసయ్యను ఇంటికి వెళ్ళమన్నారు. అతని మరణ సమయం ఆసన్నమైంది. ఇంటికి వెళ్ళగానే కళ్ళు తిరిగి పడిపోయాడు. ప్రాణం పోయింది. అతని ప్రారబ్ధం అలా వ్రాసిపెట్టి ఉందని స్వామివారికి తెలుసు. సద్గురువులు త్రికాలజ్ఞులు. ఒకసారి శివయ్య తన భార్య దేవసేనమ్మను తీసుకుని సింహాచలం వెళ్ళాడు. అక్కడ లైన్లో ఒక కుటుంబంతో పరిచయమైంది. మాటల సందర్భంలో ఆ వ్యక్తి శివయ్యతో, మీరు నెల్లూరు ప్రాంతం వారే కదా, చిన్న తిరుపతి చూశారా అని అడిగాడు. మా నెల్లూరు జిల్లాలో చిన్న తిరుపతి లేదు, ఏలూరు దగ్గర కదా ఉంది అన్నారాయన. కాదయ్యా, నెల్లూరు జిల్లాలో కూడా ఉంది అని ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. మాది పెన్నానది అవతల ఒక చిన్న పల్లెటూరు. ఆ గ్రామంలో అప్పట్లో కనీస సౌకర్యాలు కూడా లేవు. మా అమ్మాయికి కలరా సోకింది. ఎంతోమంది డాక్టర్లకు చూపించాం, ప్రయోజనం లేకపోయింది. ఇంకా ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేసి ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళండి అని ఇంటికి పంపించేశారు. మేము ఇంటికి తీసుకొని వచ్చి పాపను ముందు పెట్టుకుని ఏడుస్తున్నాం. అప్పుడు ఒక పెద్ద ఆయన మా ఇంటికి వచ్చి పాప మీద ఉన్న దుప్పటి ముసుగు తీసి, లేవమ్మా అన్నారు. పాప లేచి కూర్చుంది. ఆ స్వామివారి పేరు భగవాన్ వెంకయ్య స్వామి. ఆయన ఉండే ఊరు గొలగమూడి. ఆ దివ్యక్షేత్రమే చిన్న తిరుపతి. కలియుగ ప్రత్యక్ష దైవం మళ్ళీ ఆ రూపంలో అక్కడ అవతరించి భక్తుల కోరికలు తీరుస్తున్నాడు అని ఆనంద బాష్పాలతో వారికి జరిగిన లీలని చెప్పారాయన. వారితో ఉన్న వాళ్ళ అమ్మాయిని, అల్లుడిని, మనవరాల్ని చూపించారు. ఆనాడు స్వామివారి దయవల్ల పునర్జన్మ పొందిందని చెప్పారు. ఆవిడ స్వామివారి ఎడల తనకున్న భక్తిని స్వామివారి దండకం మధురంగా ఆలపించి చాటుకున్నారు. వెంటనే శివయ్య, అయ్యా, మేము ఆ మహానుభావుని సేవ చేసుకున్నాం. వారు మేము కలిచేడులో ఒకే చోట కలిసి ఉన్నాం. వారికి నేను స్నానం చేయించాను. వారిని వారితో ఉండే సేవకులను నా ఎద్దుల బండిలో కూర్చోబెట్టుకుని తీసుకుని వెళ్ళేవాణ్ణి. నాకు బాగా తెలుసు అని చెప్పగానే ఆ కుటుంబ సభ్యులందరూ శివయ్య దంపతులకు పాదాభివందనం చేశారు. స్వామివారు కరుణామయులు. ఎక్కడ ఆపద సంభవించనుందో అక్కడికి వెళ్ళి ఆ ఆపద నుండి ప్రజలను రక్షించేవారు.
పెన్నా నది అవతల ఒడ్డున ఉన్న పల్లెల్లో గాలికుంటు వ్యాధి వచ్చి పశువులు జీవాలు చనిపోతున్నప్పుడు, అలాగే కలరా మహమ్మారి విజృంభించి అనేక మంది మనుషులు చనిపోతున్నప్పుడు స్వామివారు వెళ్ళి తన తపోశక్తితో వారిని రక్షించారు. ఆ మూగజీవాల ప్రాణాలను కాపాడారు. స్వామివారి లీలామృత ధార అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కూడా అలా నిరాటంకంగా ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ అద్భుత లీలామృతం పారాయణ చేస్తున్న వారందరికీ స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు ఎల్లప్పుడూ లభించుగాక. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.